మొన్నటికి మొన్న ప్రపంచ సంపన్నుడు అపర కుబేరుడు ముఖేష్ అంబానీ ఇంట ఓ పండగ వాతావరణం నెలకొంది. చిన్న కొడుకు అనంత్ అంబానీ, పెళ్లి కూతురు రాధికా మర్చెంట్ ఈ సందర్భంగా ప్రీ వెడ్డింగ్ వేడుకలను ప్రపంచ సెలబ్రిటీల మధ్య ఎంజాయ్ చేశారు. అక్కడికి రాని ధనవంతుడు లేడు. అంతర్జాతీయంగా పాపులర్ అయిన నటులు, కళాకారులు, వారు వీరని కాకుండా అంతా హాజరై ముఖేష్ అంబానీ హృదయాన్ని గెలుచుకునే ప్రయత్నం చేశారు. చిన్న కుమారుడు అనంత్ అంబానీ సైతం ఇదే చక్కటి అవకాశం అనుకున్నారో ఏమో, తాను ఇష్టపడి పెంచుకున్న వంతారా అనే జంతు సంరక్షణ కేంద్రాన్ని ఈ సమయంలోనే జనం ముందుకు తెచ్చారు. ప్రచారం విషయంలో అంబానీల తీరే వేరు. ఏది ఎప్పుడు ఎక్కడ ప్రజెంట్ చేయాలన్నది వారికి తెలిసినంతగా మరెవ్వరికీ తెలియదు. అయితే ప్రముఖ మీడియా జర్నలిస్టులు వెంటే తిరుగుతూ ఓపిగ్గా తాను ఈ ప్రపంచాన్ని ఎలా నిర్మించాడో, ఎందుకు నిర్మించాడన్నది వివరించారు అనంత్ అంబానీ. అక్కడ వందలాది ఏనుగులున్నాయి, ప్రపంచంలోనే అరుదైన జంతువులున్నాయి. దేశంలో ఎక్కడెక్కడో గాయపడి చికిత్స పొందుతున్న అనేక ప్రాణులు ప్రాణాలు కాపాడుతున్న దృశ్యాలను మీడియా సంస్థలు ప్రసారం చేశాయి. అయితే ఇక్కడే ఓ మెలకపడింది. గతంలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో అమేథీలో ఆరిఫ్ అనే రైతుకు తన పొలంలో అరుదైన రకం కొంగ లభించింది. అది గాయపడిన స్థితిలో ఉంది. కుడికాలు దెబ్బతినడంతో కదల్లేని స్థితిలో ఉంది. దాంతో ఆరిఫ్ దాన్ని జాగ్రత్తగా తనకు తెలిసిన రీతిలో కట్టుగట్టి ఓ 2 నెలల కాలంలో మామూలుగా అయ్యేలా చేశాడు. ఈ మధ్య కాలంలో దానికి టైంకు తిండి పెడుతూ చూసుకుంటున్నాడంటూనే వారి మధ్య దోస్తీ కుదిరింది. చక్కగా ఆరిఫ్ రాగానే మెడను రిథమిక్ గా కదుపుతూ రెక్కలు ఊపుతూ గ్రీట్ చేసిండేది. ఆరిఫ్ రోడ్ పై బైక్ పై వెళ్తుంటే అది కాస్త తనపై గాలిలో ఎగురుతూ చూపురులను విపరీతంగా ఆకర్షించేది. అయితే ఉన్నట్టుండి అటవీ శాఖ అధికారులు ఎంట్రీ ఇచ్చారు. ఆరిఫ్ పెంచుకుంటున్న పక్షి అరుదైన జాతికి చెందిందిగాను దాన్ని పెంచుకోవడం లేదా బంధించడం నేరమని వాదించారు. కానీ తాను దాన్ని స్వేచ్ఛగానే వదిలానని, తన్ను విడిపోవడం లేదని ఆరిఫ్ వాదించినా వినలేదు. చివరకు తనపై వైల్డ్ లైఫ్ అతిక్రమణ చట్టం కింద కేసు కూడా బుక్ చేశారు. బలవంతంగా దాన్ని ఆరిఫ్ నుంచి వేరు చేసి కాన్పూర్ చిడియాఘర్కు తరలించారు. అది రెక్కలు కొడుతూ నిరసన వ్యక్తం చేసినా అధికారులు పట్టించుకోలేదు. ఓ 4 నెలల తర్వాత అదే జూలోకి ఆరిఫ్ పక్షిని చూడ్డానికి వెళ్ళాడు. అసలు తన్ను గుర్తుపడుతుందా లేదా అని చూసేందుకు టికెట్ కొనుక్కుని మరీ వెళ్ళాడు ఆరిఫ్. విచిత్రం ఏంటంటే ఆ పక్షి వెంటనే తన్ను గుర్తుపట్టింది. విడిపోయిన మిత్రుణ్ణి చూసిన ఆనందంతో ఎగిరి గంతులేసింది. వెంటనే వెళ్లి అతడి చేతుల్లో వాలిపోవాలని తప్పించింది. కానీ ఆ పక్షి చుట్టూ జాలి ఏర్పాటు చేశారు. జనం చూసేందుకు వీలుగా ముందు ఏర్పాట్లు చేసిన జాలి వద్ద చేత్తో తడుముతూ ఆ ఇద్దరు అనుభవించిన బాధను చుట్టుపక్కల ఉన్న విజిటర్స్ తమ మొబైల్ కెమెరాలతో షూట్ చేశారు. ఆ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఆరిఫ్ పై సదరు సరస్ కొంగ తాలూకు కేసు ఇంకా యాక్టివ్ గానే ఉంది. ఇప్పటికే తను కోర్టుకు వెళ్తూనే ఉన్నారు. గతంలో రాజస్థాన్ రాష్ట్రంలో జింకలను షూట్ చేశాడన్న ఆరోపణలపై బాలీవుడ్ నటుడు సల్మాన్ ఖాన్ సైతం ఇలాంటి వన్యప్రాణి చట్టం కింద కేసులు ఎదుర్కొన్నారు.
తెరచి చూస్తే దేశం మొత్తం ఇలాంటి మరెన్నో కేసులు నడుస్తూనే ఉన్నాయి. అంతెందుకు, మన దేశంలో ఎంతో పాపులర్ అయిన సర్కస్ కళ ఇప్పుడు అంతరించుకుపోయే దశకు చేరుకుంది. ఎందుకంటే సదరు ప్రదర్శనలతో జంతువులను బాధ పెడుతున్నారనే ఆరోపణలపై వాటితో ప్రదర్శనలు నిషేధించడమే అందుకు కారణం. ఈ విషయంపై గతంలో లైఫ్ ఆఫ్ పై అనే సినిమా కూడా వచ్చింది. సర్కస్ జంతువులు ఇప్పుడు జంతు ప్రదర్శనశాలలకు తరలించడంతో సర్కస్ కళ అంతరించుకుపోతుంది. ఇన్ని రకాల నియమాలు నిబంధనలు నడుస్తుండగా ఏకంగా కొన్ని వేల జంతువులు వేల ఎకరాల విస్తీర్ణంలో వంతారా అనే జంతు సంరక్షణశాలను అనంత్ అంబానీ నిర్వహించడం వివాదాస్పదమైంది. భారత జనానికి వర్తించిన నియమాలు నిబంధనలు అంబానీలకు వర్తించవా అనే ప్రశ్నలు తలెత్తాయి. సోషల్ మీడియా పుణ్యమా అని వంతారాపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నిజానికి అనంత్ చేస్తున్నది పుణ్యకార్యమే అయినా అందులో తాను తన అభీష్టం మేరకు కృత్రిమ అడవిని సృష్టించారు. పాములు, తేళ్లు దగ్గర నుంచి పులి, ఏనుగుల దాకా చక్కటి సంరక్షణను ఏర్పాటు చేశారు. ప్రపంచంలోనే మరెక్కడా లేని ఫెసిలిటీ జామ్నగర్ కు ఏర్పాటైంది. త్వరలోనే ఈ జంతు సంరక్షణ కేంద్రాన్ని ప్రజలు దర్శించుకునేందుకు తెరుస్తామని తన ప్రీ వెడ్డింగ్ వేడుకల సందర్భంగా అనంత్ అంబానీ ప్రకటించారు. దాంతో దేశంలో వివిధ కోర్టుల్లో వంతారాపై కేసులు నమోదయ్యాయి. ఈ ప్రాజెక్టు మీద దేశంలోని కోర్టుల్లో అనేక ప్రజా ప్రయోజన వ్యాజ్యాలు దాఖలయ్యాయి. అనంత్ అంబానీ వివాహ ముందస్తు వేడుకల్లో దేశ విదేశాల నుంచి వచ్చిన అతిథులకు ఈ జూలోని జంతువులను చూపించడం పైన కోర్టులో పిటిషన్ దాఖలైంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి జంతువులను జామ్నగర్ కు తరలించడాన్ని వ్యతిరేకిస్తూ మరో పిటిషన్ దాఖలైంది. అందరూ అడుగుతున్నది ఒక్కటే, ఓ అరుదైన కొంగను పెంచుకున్నందుకు ఆరిఫ్ అనే వ్యక్తిని కోర్టుకి ఈడ్చిన అటవీశాఖ అధికారులు వంతారా గురించి ఎందుకు పట్టించుకోలేదు అని. సర్కస్ లో జంతువులను ప్రదర్శించడం నేరమైనప్పుడు ఇలా జామ్నగర్ వంతారాలో జరుగుతున్నదేమిటి అని. ఇంతకీ అపర కుబేరుడు ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీ వేల జంతువులతో వంతారా జూలో ఏం చేస్తున్నారు? నిజానికి వంతారాపై మీడియా అడిగిన అనేక ప్రశ్నలకు అనంత్ అంబానీ సమాధానాలిచ్చారు. దీన్ని రిలయన్స్ సంస్థ ప్రైవేట్ జూ అని జనం పిలుస్తున్నారు. వంతారాలో అనేక రకాల వన్యప్రాణులతో పాటు ఏనుగులు కూడా ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్ కింద వన్యప్రాణుల సంరక్షణ కోసం జామ్నగర్ లో 3000 ఎకరాలు సిద్ధం చేశారు. ఇందులో ఎక్కువ భాగం ఏనుగుల కోసం కేటాయించారు. వంతారాలో ఏనుగుల కోసం నిర్మించిన సెంటర్లో 200కు పైగా ఏనుగులున్నాయి. ఈ ఏనుగుల బాగోగులు చూసేందుకు 500 మంది సుశిక్షితులైన పనివాళ్లున్నారు. ఇందులో జంతు వైద్యులు, బయాలజిస్టులు, పాథాలజిస్టులు, న్యూట్రిషనిస్టులు ఉన్నారు. 3000 ఎకరాల్లో 650 ఎకరాలను కొన్ని జంతువులను సంరక్షించి వాటికి పునరావాసం కల్పించేందుకు కేటాయించారు. భారతదేశంతో పాటు ప్రపంచంలోని ఇతర ప్రాంతాల్లో ప్రమాదంలో ఉన్న జంతువులను తీసుకొచ్చి వాటికి చికిత్స అందించడంతో పాటు అవి అక్కడే జీవించేలా ఏర్పాట్లు చేశారు. ఈ సెంటర్లో 2100 మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. అలాగే వంతారాలో 300 చిరుతలు ఉన్నాయి. వీటితో పాటు పులులు, సింహాలు, జాగ్వార్లు ఉన్నాయి. అలాగే మొసళ్ళు, పాములు, తాబేళ్లు సహా 1200 క్షీరదాలు ఉన్నాయి. వంతారాలో 300 జింకలు కూడా ఉన్నాయి. మొత్తంగా చూస్తే 43 రకాలకు చెందిన 2000కు పైగా జంతువులు ఉన్నాయి. మన దేశంలో అమల్లో ఉన్న వన్యప్రాణి చట్టాల మేరకు పులిని పెంచుకోవాలంటే పరిమితి హక్కులు మాత్రమే ఉంటాయి. మీకు తెలుసా, కొంతకాలం పాటు ఈ జంతువులను పెంచుకునేందుకు అనుమతి ఉంది. అందుకోసం రేట్లు కూడా ఉన్నాయి. ఓ పులిని పెంచుకోవాలన్నా ఏనుగు పెంచుకోవాలన్నా 6 లక్షల రూపాయలు నాన్ రిఫండబుల్ అమౌంట్ చెల్లించాల్సి ఉంటుంది. ఓ మామూలు నక్కను పెంచుకోవాలన్నా 2.5 లక్షల రూపాయలు చెల్లించాలి. అలాగే ప్రతి జంతువుకు ఓ రేటు నిర్ణయించారు. వాటిని దత్తత తీసుకుంటే అది శాశ్వతమని అర్థం కాదు. కొంతకాలం వరకు వాటిని పెంచుకోవచ్చు. వాటి రక్షణ కోసం సకల ఏర్పాట్లు చేయాల్సి ఉంటుంది. పదిలంగా కాపాడాల్సి ఉంటుంది. వాటి వల్ల ఇతరులకు ప్రమాదకరంగా కాకుండా ఉండేందుకు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. చివరికి వాటిని జంతు ప్రదర్శనశాలకు అప్పగించాల్సి ఉంటుంది. ఇన్ని రకాల చట్టాలున్న కట్టుదిట్టమైన నియమాలు, నిబంధనలు ఉన్న మన దేశంలో వంతారా అస్తిత్వం పలు రకాలైన ప్రశ్నలు తలెత్తేలా చేసింది. ఈ నియమాలు సంపన్నుల విషయంలో వర్తించవా అన్న ప్రశ్నలు సోషల్ మీడియాలో వెల్లువెత్తుతున్నాయి.